సో ఇది ఒక సెన్సిటివ్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏల్ నాటి శని సెన్సిటివ్ అని ఎందుకన్నాను అంటే ఇప్పుడు మన తెలుగు ఆస్ట్రాలజీ కమ్యూనిటీలో బేసిక్ మేజర్ గా తెలుగు ఆస్ట్రాలజీ కమ్యూనిటీలో శనికి సంబంధించి ఏదైనా ఒక చిన్న ట్రాన్సిట్ జరిగినా చిన్న మూమెంట్ జరిగినా ఇంకా స్టార్ట్ చేస్తారు తెలుగు యూట్యూబర్స్ అయితే తెలుగు ఆస్ట్రాలజర్స్ అయితే ఈ రాశుల వాళ్ళు మాయమైపోతారు ఈ రాశుల వాళ్ళు కుబేరులు అయిపోతారు ఇంకా అదైపోతుంది ఇదైపోతుంది ఏంది ఒక శని మూమెంట్ కి ఒక రాశి మూమెంట్ కి ఎప్పుడు జరిగే మూమెంట్ కి అట్లైపోతుంది ఇట్లయిపోతుంది అనేసి మాయమే కూడా ఏంటంటే పిచ్చి కాకపోతే సో ఇలాంటి ఫేక్ సూపర్స్టిషన్స్ మధ్యలో నేను ఒక ఆథెంటిక్ ప్రొడిక్షన్ అండ్ రియల్ ప్రొడిక్షన్స్ ని ప్యూర్ సైన్స్ బేస్డ్ డిగ్రీస్ అండ్ అన్ని కంజంక్షన్స్ బేస్డ్ ఆస్పెక్ట్స్ బేస్డ్ దీని బేస్డ్ తీసుకొని వస్తే అటు తిప్పి తిప్పి చివరికి నాదే తప్పనొచ్చు ఓకే సో ఇట్లా కూడా అవుతుంది అనమాట సో ఇప్పుడు మీ నా ఛానల్లో మీరు చూసే ప్రతి ప్రొడిక్షన్ కూడా ప్రతి మాట కూడా అన్ని ట్రూ నిజమే చూపిస్తా నిజమే చెప్తాను అనమాట ఓకే ఈ వీడియోకి ఎక్కువ వ్యూస్ కూడా రాకపోవచ్చు ఎందుకంటే ట్రూ సైన్స్ ని చెప్తున్నారు కదా ట్రూ సైన్స్ ని ఎవరు ఎక్స్ప్లోర్ చేయాలనుకోరు మనందరికి మ్యాజిక్ కావాలి ఓకే సార్ ఇంకా ఈ విషయాన్ని పక్కన పెట్టుకుంటే ఫస్ట్లీ మేష లగ్న ఫలితాలు మేష రాశి వారు కూడా చూసుకోవచ్చు సో ఫస్ట్ గా ఈ శని యొక్క ట్రాన్సిట్ అయితే మీ యొక్క పన్నెండవ స్థానంలో జరుగుతుంది అనమాట సో హౌస్ ఆఫ్ ఎక్స్పెండిచర్స్ అండ్ మీ యొక్క ఇమాజినేషన్ ఈ హౌస్ ఆఫ్ ఎక్స్పెండిచర్స్ లో శని యొక్క గోచారం జరగడం వల్ల ఫస్ట్ ఇంపాక్ట్ మీ వర్క్ పైన ఉంటుంది వర్క్ లో ప్రెషర్స్ అనేటివి పెరిగిపోవడం ఎందుకంటే దశమాధిపతి కూడా కాబట్టి వర్క్ లో ప్రెషర్స్ అనేది పెరిగిపోవడము ఇంకా సపోర్ట్ అనేది తగ్గడము ఇంకా మీకు చెప్పాలంటే స్లో అయిపోవడము కొంచెం డిలేగా జరగడం అన్ని కూడా ఇదంతా కూడా శని ట్వెల్త్ హౌస్కి వెళ్ళినప్పుడు మీ పేషెన్స్ పరీక్షిస్తాడనమాట మీ యొక్క ఓపికని ఓకే ఇట్లంతా ఉంటుంది అంటే ఫ్రెండ్స్ నుంచి హెల్ప్ అనేది తగ్గడము ఓకే కాస్త దూర దూర బంధువులు కానీ దూరంగా ఉన్న మిత్రులు కానీ వీళ్ళు ఉంటారు కదా వీళ్ళు కాస్త సపోర్ట్ అనేది తగ్గడం వాళ్ళ దగ్గర నుంచి ట్రావెలింగ్లో కొంచెం ఎక్స్పెన్సెస్ అనేది అయిపోవడము ఓకే ఫారెన్ ల్యాండ్స్కి ట్రావెల్ చేయాలి అనుకుంటున్న వారికి కాస్త డిలేస్ అయితే కనిపించడం అంటే అవ్వకుండా అయితే పోదు కానీ కాస్త కి సంబంధించి కానీ ఇంకా ఈ పాస్పోర్ట్కి సంబంధించి ఏదైనా సరే ఇవి కాస్త డిలేస్ ఉండడము ఇవన్నీ జరుగుతుంది సో ఎక్కువగా హనుమంతుడి యొక్క గుడికి గుడికి విజిట్ చేయండి హనుమంతుడి టెంపుల్ని ఫ్రీక్వెంట్గా విజిట్ చేయండి హనుమంతుడిని దర్శించుకోండి అండ్ షేర్ మార్కెట్స్ అయితే అసలే ఇన్వెస్ట్ చేయకండి షేర్ మార్కెట్స్ లో పూర్తిగా బిగ్ నో ఎందువల్ల అంటే ఈ శని వేస్తాను పోయినప్పుడు ఆల్రెడీ ఎక్స్పెండిచర్స్ చేపించేస్తున్నాడు ట్వెల్వ్ థౌసండ్ ఈజ్ హౌస్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్స్ ఓకే ట్వెల్వ్ థౌసండ్ అనేది ఇన్వెస్ట్మెంట్స్ హౌస్ కాబట్టి మీ దగ్గరున్న మనీని ఇంకొక దాంట్లో పెట్టి కొన్ని రోజులు పాటు వదలడానికి ట్వల్ థౌసండ్ అంటారు ఓకే సో సో ట్వల్ థౌసండ్ చేస్తుంది సో ఈ ట్వల్ థౌజండ్ లో శని ఒక గోచారం జరిగినప్పుడు ఈ షేర్ మార్కెట్లో అంతా ఉండదన్నమాట స్పెక్యులేటిక్ స్పెక్యులేటీ గెయిన్స్ అన్ని కూడా కొంచెం ప్రాబ్లం అవుతుంది ఎందుకంటే తృతీయ దృష్టితో ద్వితీయ స్థానాన్ని కూడా చూస్తాడు కాబట్టి సో ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ షేర్ మార్కెట్స్ లో చేయకండి ఎస్పెషల్ గా గ్యాస్ కి సంబంధించి వాటర్ బేజ్ కి సంబంధించి ఎందుకంటే మెయిన్ రాసి వాటర్ బేస్డ్ అనమాట శని అక్కడికి పోయినప్పుడు వాటర్ డ్రైనేజ్ డ్రైన్ చేసినట్టు చేస్తాడు సో ఇట్లా ఉంటుంది కాబట్టి గ్యాస్ కి సంబంధించి వాటర్ బేస్డ్ ఆయిల్ ఐరన్ ఓకే వీటికైతే అసలే చేయకండి ఓకే వీటిలో అసలే ఇన్వెస్ట్మెంట్ చేయకండి అండ్ చిన్న చిన్న అవమానాలు కూడా ఇవ్వచ్చు అనమాట కాస్త కేర్ఫుల్గా ఉండండి మీ కమ్యూనికేషన్ మీరు మాట్లాడే మాటల విషయంలో కానీ అవతల వాళ్ళకి మీరు ఇచ్చే రెస్పాన్సెస్లో కానీ అన్నింటిలో చాలా జాగ్రత్తగా ఉండండి డిప్లొమాటిక్గా ఉండడానికి ప్రయత్నించండి ఓకే గా ఎంత దేన్ని యాక్సెప్ట్ చేయకుండా దేన్ని కాదనకుండా ఓకే నో చెప్పక ఎస్ చెప్పక కొంచెం డిప్లొమాటిక్ గా ఉండడానికి ట్రై చేయండి మోస్ట్ ఆఫ్ ద సిచ్యువేషన్స్ లో ఓకే సో వాళ్ళకి బాధ పెట్టకూడదు అట్లానే మీరు బాధపడకూడదు ఇలా ఇలాంటి సిచ్యువేషన్ చేసుకొని మాటలు అన్ని కూడా డిప్లొమాటిక్ గా పెట్టుకోవడానికి ట్రై చేయండి అండ్ ఎక్కువగా ఏది కూడా ఎక్స్పెక్టేషన్స్ అనేది పెట్టుకోకండి ఓకే గెయిన్స్ పైన కానీ వీటిపైన ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ పెట్టుకోకండి ఇన్వెస్ట్మెంట్స్ అనేది ఎక్కువ చేయకండి అండ్ డెబ్స్ మీన్స్ మీరు అప్పులు చేయడం కానీ అప్పులు ఇవ్వడం కానీ ఇవన్నీ కూడా కాస్త లిమిట్ చేయండి ఓకే సో నెక్స్ట్ సింహరాశి సింహ లగ్నం పీపుల్ కి సో సింహరాశి పీపుల్ కి ఏంటి అంటే ఈసారి ఈ శని యొక్క ట్రాన్సిట్ ఎయిట్ థౌజండ్ దీన్ని అష్టమ శని అని కూడా అంటారు అనమాట లగ్నం నుంచి తీసుకున్న అష్టమ శని అవుతా ఉంది సో దీని యొక్క రిజల్ట్స్ ఎట్లా ఉంటాయంటే మీకు జీవితంలో జరగాల్సిన మార్పులు ట్రాన్స్ఫర్మేషన్స్ అన్ని కూడా కాస్త స్లో డౌన్ అయిపోతాయి ఓకే ఏదైనా మీ వర్క్ పరంగా కానీ జీవితం పరంగా కానీ లైఫ్ ట్రాన్స్ఫర్మేషన్స్ ఏదైనా సరే అవన్నీ కూడా కాస్త స్లో డౌన్ అయిపోతాయి అనమాట అండ్ వర్క్ లో కొంచెం ప్రెజర్స్ ఉండడము వైఫ్ వైఫ్ సైడ్ నుంచి కొంచెం ప్రెజర్స్ ఉండడము ఇంకా మ్యారేజ్ సంబంధించిన ప్రైజెస్ ఎక్కువ అవడం ఇట్లాంటివి మ్యారేజ్ డిలేస్ అవ్వడము ఓకే లాస్ట్ దాకా వచ్చి బ్రేక్ అయిపోవడం మ్యారేజ్ కి సంబంధించిన సంబంధాలు అనేటివి అండ్ వైఫ్ సైడ్ ఫ్యామిలీ నుంచి కొంచెం హర్డల్స్ క్రియేట్ చేయడము ఓకే అండి అంటే ఇబ్బందులు క్రియేట్ చేయడం ఇట్లాంటివి జరగడం అండ్ ప్లాన్స్ లో సడన్ చేంజెస్ అనమాట కెరీర్ పరంగా కానీ ఏదన్నా పర వ్యాపారాల్లో ఆర్ మ్యారేజెస్ లో ఏదైనా సరే ఫైనాన్షియల్ గా ఇట్లా ప్లాన్స్ లో సడన్ చేంజెస్ అయితే చేస్తారు సో అంటే ఏంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ లెట్స్ ఒక స్టూడెంట్ సింహరా సింహరాశి యొక్క స్టూడెంట్ ఉన్నాడు అనుకోండి ఆ అబ్బాయి అమ్మాయో ఈ ఇయర్ అయిన తర్వాత ఈ బీటెక్ ఫైనల్ అవుతున్నారు అయిపోయిన తర్వాత నేను జాబ్ చేస్తా అంటారు కానీ ఈ యొక్క సాటర్న్ ట్రాన్జిట్ అనేది వాళ్ళకి ట్రిగర్ అయిందంటే ఖచ్చితంగా చేయరు అనమాట ఓకే వాళ్ళకి ప్లాన్స్ చేంజ్ అయిపోతారు బిజినెస్ వైపు వెళ్ళిపోతారు లేదా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ వైపు వెళ్ళిపోతారు ఇంకేదైనా వేరే వేరే డొమైన్ లో జాబ్ కోసం వెతుక్కోవచ్చు ఇట్లాంటివి ఉంటాయి ఉంటాయన్నమాట అండ్ నెక్స్ట్ ఉన్న జాబ్స్ వదిలేసేయడము ఓకే ఎందుకంటే సడన్ ప్లాన్ చేంజెస్ వేరే ఒక పెద్ద దాని కోసం ఉన్న దాన్ని వదిలేసుకోవడం ఇట్లాంటివి అండ్ సడన్ ప్లాన్ చేంజెస్ జరగడము ఇంకా కొత్త జాబ్స్ కోసం ఎక్కువ వెతకడం కొత్త జాబ్స్ వచ్చినవి వాటిలో ఎక్కువ కోప్ పడడం ఇట్లాంటివి కూడా జరుగుతూ ఉంటాయి సింహరాశి సింహ లగ్నం పీపుల్ కి సో ఈసారి ఎయిట్ థౌజండ్ అనేది ప్రామినెంట్ అవుతుంది కాబట్టి శని అసలు ట్రాన్స్ఫర్మేషన్స్ అన్ని కూడా ఇట్లా ఉంటాయి అనమాట బట్ దాన్ని వెల్ బ్యాలెన్స్డ్ గా మీరు చూసుకోవాల్సి ఉంటుంది ఓకే హ్యాండిల్ చేయాల్సి ఉంటుంది సో ఎక్కువగా వెంకటేశ్వర స్వామి గుడి గుడికి వెళ్ళండి అండ్ అష్టమస్థానం గురుడి యొక్క హౌస్ కాబట్టి అది ఈ శివుడి యొక్క ఆలయాలకు వెళ్ళండి జలాభిషేకం పాలాభిషేకం అలాంటి చేయించండి చాలా మంచిది ఓకే సో ఫైనల్ గా ఇంకా మీనరాశి మీన లగ్నం మీనరాశి మీన లగ్నం పీపుల్ కి ఏంటంటే ఈ అనేది ఫస్ట్ హౌస్ లో జరుగుతుంది దీన్నే జన్మసని అని కూడా అనమాట అంటే పీక్ స్టేజ్ ఆఫ్ ఏలినాటిస్ అనేది ఓకే దీన్నే జన్మసేని అంటారు సో ఈ ఏలినాటి అని పీక్ స్టేజ్ లో ఉన్నప్పుడు ఏంటంటే ఫ్రెండ్స్ సర్కిల్ నుంచి కాస్త బీట్రేయర్స్ రావడం కానీ అండ్ మెంటార్స్ నుంచి కాస్త మోసాలు రావడం కానీ ఓకే అండ్ సపోర్ట్ అనేది రాకుండా పోవడం కానీ మీ యొక్క ఆలోచనలు అనేటివి అంతగా ఫలించకుండా పోవడం ఓకే ఇట్లాంటివి అండ్ ఫైనాన్షియల్ గా చిన్న చిన్న ఇబ్బందులు అనేది పడడము మనీ ఎక్స్పెన్సెస్ అయితే చాలా ఎక్కువ అయిపోవడము ఇట్లాంటివి కూడా జరుగుతాయి అనమాట ఈ ఏళ్ళ శని పీక్ స్టేజ్ లో ఉన్నప్పుడు మెయిన్గా శని దిగ్బలాన్ని కోల్పోతాడు లగ్నంలో లగ్నంలో రాశిలో రాష్ట్రంలో దిగ్బలాన్ని కోల్పోతాడు ఫస్ట్ గా అండ్ వేయాధిపతి అయిపోతాడు లాభాధిపతి అయిపోతాడు శత్రుక్షత్రంలో వచ్చి పడిపోతాడు ప్రస్తుతం శత్రు నక్షత్రం పైన ఉన్నాడు పూర్వ భాద్రపద నక్షత్రం పైన సో కాబట్టి అంటే మీరు ఈ వీడియో చూసే టైం కూడా పూర్వ భాద్రపద నక్షత్రం పైన ఉన్నాడు అనమాట శని శత్రు నక్షత్రం గురు నక్షత్రం సో కాబట్టి కాస్త ఈ యొక్క హాస్పిటలైజేషన్ అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగానే ఉన్నాయి ఎందుకంటే అది నేచురల్ ట్వెల్త్ హౌస్ కాబట్టి ఓకే కొంచెం హాస్పిటల్ అండ్ ట్వెల్త్ రాడ్ మీ లగ్నము మీ రాశి ఉంచే ట్వెల్త్ రాడ్ కాబట్టి సో కాబట్టి హాస్పిటలైజేషన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి కొంచెం కేర్ఫుల్ గా ఉండండి లేజినెస్ బ్రొకాస్టినేషన్ అంటే బద్దకము ఇవన్నీ కూడా ఎక్కువైపోయే అవకాశాలు అవకాశాలు ఉన్నాయన్నమాట ఏ వర్క్ అయినా సరే ఏదైనా సరే మీరు ఈ పర్టికులర్ టైం పీరియడ్ లో చేసేటివి క్వాంటిటీ పైన కాకుండా క్వాలిటీ పైన టైం ఇన్వెస్ట్ చేయండి మీ ఆ శాట్ అండ్ ఎనర్జీని క్వాంటిటీ పైన కాకుండా క్వాలిటీ పైన ఓకే వర్క్ లో కూడా ఏదైనా సరే ఇది మీరు ఈ స్టేట్మెంట్ అనేది మీరు వర్క్ వర్క్ లైఫ్ లో మీరు డైలీ లైఫ్ లో ఇంప్లిమెంట్ చేసినప్పుడు దీని యొక్క రియల్ మీనింగ్ అండ్ ఎజెన్స్ మీకు అర్థమవుతుంది ట్రై చేయండి హెల్త్ కాంప్లికేషన్స్ కూడా కొన్ని ఉంటాయనమాట బాడీలో వాటర్ రిటెన్షన్ అనేది తగ్గిపోవడము కాస్త ఈ ఎనర్జీ లాస్ అయిపోయినట్టు ఫీల్ అవ్వడము ఓకే మజిల్ పెయిన్స్ అనేటివి ఎక్కువ రావడము కాళ్ళకి సంబంధించి లెగ్ పెయిన్స్ అనేటివి ఎక్కువ రావడం ఫీట్ పెయిన్స్ అనేవి ఎక్కువ రావడం ఓకే కొంచెం దూరం నడిచిన అల్సిపోవడం లెగ్ పెయిన్స్ రావడం ఇట్లాంటివన్నీ కాల నొప్పులు ఇవన్నీ రావడం కూడా జరుగుతుంది అనమాట శని ట్రాన్జిట్ వల్ల ఓకే స్ట్రాటజీస్ ని బిల్డ్ చేయండి ఆ స్ట్రాటజీస్ ని బిల్డ్ చేసిన స్ట్రాటజీస్ ని ఒకటికి పది సార్లు రీచెక్ చేసుకోండి ఓకే ఒక్క ఆలోచన వచ్చిందంటే ఏదో గుడ్డిగా చేసేయకుండా ఒక్క ఆలోచన వస్తే దాన్ని పది సార్లు కాబట్టి వంద సార్లు అయినా సరే దాన్ని రెక్టిఫై చేసుకొని దాని పాజిబుల్ అవుట్కమ్స్ ఆ ప్రాబబిలిటీస్ అన్ని కూడా చాలా వెల్ క్యాల్కులేటెడ్ గా చేసుకుని ఆ స్ట్రాటజీని మీరు ఇంప్లిమెంట్ చేసుకోండి డిపెండెన్సీ అనేది ఎక్కువ పెట్టుకోకండి అంతా కూడా సెటిల్ డౌన్ అయిపోతుంది ఓకే అంతా కూడా ఎవ్రీథింగ్ విల్ బి గుడ్ ఓకే సో ఈ మీనరాశి మీన లగ్నం వారికి బెస్ట్ రెమెడీ ఏంటంటే ఈ మేన లగ్నం మీనరాశి అంటే నేచురల్ ట్వెల్వ్ థౌసండ్ మీ ట్వెల్త్ తోటి ఇక్కడ లగ్నంలోకి రాశిలోకి వచ్చాడు సో కాబట్టి ఎక్కువగా డొనేషన్స్ అనేది చేయండి టెంపుల్లో కానీ ఓకే ఈ హాస్పిటల్స్ లో కానీ మెడిసిన్ డొనేషన్స్ అని కానీ ఫుడ్ డొనేషన్స్ అని కానీ ఏదైనా మీ బడ్జెట్ ఎంతైనా సరే వేలలో లక్షల్లో పెట్టే చేయాల్సిన అవసరం లేదు మీ బడ్జెట్ ఎంతైనా సరే కొంచెమైనా చిన్న ఒకరి ఇద్దరికైనా సరే ఆ డొనేషన్ ఫుడ్ డొనేషన్ మెడిసిన్ డొనేషన్ అనేది ఏదైనా సరే చేయండి ఓకే బేసిక్గా ట్వెల్వ్ థౌసండ్ అంటే టు గివ్ అవే ఓకే మన దగ్గర ఉన్నది కొంచెం వదిలేసుకోవడం ఈ ఈ పర్టికులర్ టైం పీరియడ్ నుంచి మీరు ఒక చిన్న మీకు అంటే చిన్న ప్రామిసింగ్ ఓ లాంటివి చేసుకోండి మీకు ఎంత మనీ వచ్చినా సరే ఎంత మనీ వస్తే దాంట్లో వన్ పర్సెంట్ కానీ టూ పర్సెంట్ కానీ నేను డొనేషన్ కి ఉపయోగిస్తాను ఓకే దీని ఇలా ఆలోచన పెట్టుకోండి ఖచ్చితంగా చేయండి ఓకే ఈ శని ప్రామిస్ చేస్తే బ్రేక్ చే ప్రామిస్ చేసి బ్రేక్ చేసారంటే చాలా కోపం వస్తుంది చాలా నెగిటివ్ రిజల్ట్స్ ఇచ్చేస్తాడు సో వన్స్ మీరు ఈ ఈ టైమ్ పీరియడ్ లో మీరు మీకు మీరే సెల్ఫ్ సెల్ఫ్ ప్రామిసింగ్ ఓకే ఇలాంటివి చేసుకున్నారంటే ఖచ్చితంగా దాన్ని నిలబెట్టుకోండి ఓకే అట్లీస్ట్ టూ అండ్ హాఫ్ ఇయర్స్ అని శని మీ లగ్నంలో ఉన్న రోజులైనా సరే చేసుకునే ముందు ఆలోచించి చేసుకోండి ఎన్ని లక్షలు వచ్చినా ఎన్ని కోట్లు వచ్చినా ఎన్ని వేలు వచ్చినా మీకు వచ్చే దాంట్లో మనీలో అట్లీస్ట్ వన్ పర్సెంట్ ఆర్ టూ పర్సెంట్ అనేది డొనేట్ చేస్తాము టెంపుల్స్ ఆర్ హాస్పిటల్స్ లో అనేసి ఓకే ఏదో ఏదో కరెక్ట్ సహాయం చేయడం అనేది ఓకే ఇది గుర్తుపెట్టుకోండి ఇది చేయండి ఖచ్చితంగా మీకు ఎవ్రీథింగ్ విల్ బి గుడ్ ఓకే సో ఇక్కడ ఏం జరుగుతుంది అంటే మీకోసమే కాకుండా అవతల వారి కోసం కూడా మీరు అడుగుతున్నట్టు అనమాట యూనివర్స్ ని సో ఖచ్చితంగా ఇవన్నీ కూడా మేనిఫెస్ట్ అవుతాయి మీకు కాబట్టి చేయండి ఇది సో ఇదండి మొత్తం మేషరాశి నుంచి మీన రాశి మేష లగ్నం నుంచి మీన లగ్నం వరకు మొత్తం అన్ని ప్రొడిక్షన్స్ కూడా సో చాలా మంచి వీడియో చేశానని అనుకుంటున్నాను ఈసారి చాలా ఓపెన్ గా మాట్లాడాను చాలా కామెంట్స్ కూడా పెట్టారు లాస్ట్ ప్రీవియస్ వీడియోస్ లో కొంచెం ఓపెన్ గా మాట్లాడండి కొంచెం రెస్టిక్టెడ్ గా ఉన్నట్టు ఉంది కొంచెం బాగా వెల్ బ్యాలెన్స్ గా మాట్లాడండి అనేసి సో కాబట్టి ఓపెన్ గానే మాట్లాడాను మొత్తం క్లియర్ గా చెప్పానని అనుకుంటున్నాను సో మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి ఓకే నెక్స్ట్ వీడియోస్ ఏ టాపిక్ పైన తీసుకురామంటారు కామెంట్ చేయండి అండ్ మేజర్ ట్రాన్సిట్స్ ఆఫ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ బిగ్ షిఫ్ట్స్ అనేటి ఆ వీడియోపై ఆ వీడియో కూడా తీసుకుందాం అనుకుంటున్నాను అండ్ ఇండివిజువల్ లగ్నాల రాశుల పైన మేము ఎఫెక్ట్స్ ని తీసుకుందాము వీడియోస్ చేద్దామని ఫర్దర్ గా అనుకుంటున్నాను సో సబ్స్క్రైబ్ చేసుకోండి ఓకే అండ్ షేర్ చేయండి నెక్స్ట్ సో అందరం కలిసి ఒక మంచి అథెంటిక్ తెలుగు ఆస్ట్రాలజీ కమ్యూనిటీని బిల్డ్ చేద్దాం సో మీరు సబ్స్క్రైబ్ చేస్తారని అనుకుంటున్నాను లైక్ చేయండి థ్యాంక్ యూ